పెద్ద కొత్తపల్లి మండలంలోని అడవితల్లి ఎఫ్పిఓకు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి సహకారంతో ఉచితంగా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేసే అవకాశం కల్పించడం జరిగింది. ఈ వచ్చిన వేరుశనగ విత్తనాలలో స్థానిక కాంగ్రెస్ నాయకులు జోక్యం చేసుకొని నాయకుల ఇంటి దగ్గర పంపిణీ చేయాలని, వారు అనుకున్న వ్యక్తులకే ఇవ్వాలి అనే వ్యవహారం ఇది సరైన పద్ధతి కాదు. సంబంధిత వ్యవసాయ అధికారులకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏఓ గారు కానీ, ఏడిఏ గారు కానీ అందరు కూడా మీరు కాంగ్రెస్ వ్యక్తుల్లా పనిచేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తుల్లా ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తూ పేద రైతులకు అందరికీ పారదర్శకంగా వేరుశనగ విత్తనాలు అందే విధంగా కృషి చేయండి. నిన్న మొన్న జరిగినట్లుగా నాయకుల ఇంటి దగ్గర పంపిణీ జరగకుండా రేపటి నుంచి జరగాల్సిన విత్తనాల పంపిణీలో ఎవరి ప్రమేయం లేకుండా ఎఫ్పిఓ కేంద్రం దగ్గరే రైతులకు పారదర్శకంగా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయాలి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము వరి రైతులకు ఇవ్వాల్సిన బోనస్ ఇవ్వలేదు. మనం చూస్తే ఈ మధ్యనే జరిగిన యూరియా విషయంలో బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని రైతులకు ఎంత ఇబ్బంది కలిగించారో, ఈ పెద్ద కొత్తపల్లి కేంద్రంగానే ఎంత బ్లాక్ దందా నడిచిందనేది అన్ని టీవీ మాధ్యమాల్లో చూసినాం. కాబట్టి ఇక్కడ ఉండే కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి ఆలోచించాలి. ఈ పెద్ద కొత్తపల్లి మండల రైతులను ఇబ్బంది పెట్టకండి. పేద రైతులందరికీ ఉచితంగా వేరుశనగ విత్తనాలు అందే విధంగా కృషి చేయాలి. ఏదైనా రైతులను ఇబ్బంది పెడితే రైతుల పక్షాన పోరాడతామని హెచ్చరిస్తూ ఉన్నాం.